హాయ్ అండి, welcome to my channel Sri Sri Trends. పండించిన మెంతి కూరతో పచ్చడి చేసుకుందామండి ఇవాళ. ఇట్లా నేను డాబా పైన మెంతి కూరని నేనే పండించుకున్నానండి. షార్ట్స్లో ఉంది వీడియో చూడండి. 3 కట్టల దాకా ఇట్లా చక్కగా మెంతి కూర వచ్చిందండి. కడిగి చక్కగా పక్కన పెట్టుకున్నాను. దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మంచి నూనె, మెంతి కూర, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, వేరుశనగ గుళ్ళు, వెల్లుల్లిపాయ తరుగు, తాలింపు గింజలు, ఉప్పు, కారం, పసుపు. కళాయి పెట్టుకొని పొయ్యి మీద ఇట్లా కడిగి వేసుకున్న మెంతి కూరని చక్కగా గిన్నెలో పెట్టుకోవాలి. ఒక 3 టమాటాల వరకు ఇట్లా తరిగినవి యాడ్ చేసుకోవాలి. 5-6 పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు ఒక 2 టీ స్పూన్లు వేసుకోవాలి. అలాగే పసుపు ఒక టీ స్పూను, కారం 2 టీ స్పూన్లు, ఒక 100 ml వరకు మనం మంచినీటిని తీసుకొని ఇట్లా పోసేసుకొని మూత పెట్టుకొని బాగా బాయిల్ అవ్వనివ్వాలండి. నాకైతే ఈ టమాటాల వల్ల పులుపు సరిపోతుంది. మీకు కావాలనుకుంటే చింతపండు కూడా యాడ్ చేసుకోండి. ఇట్లా దగ్గరికి వచ్చేసినాక ఈ మిశ్రమాన్ని తీసి మిక్సీ గిన్నెలో వేసుకొని పల్లీలు కూడా వేయించి పెట్టుకున్న పల్లీలు యాడ్ చేసుకొని చక్కగా మిక్సీ పట్టుకోవాలండి. ఇట్లా మెత్తగా అయిపోయినాక మళ్ళీ మనం బాండి పెట్టుకొని ఒక 50 ml వరకు మంచి నూనె పోసుకోవాలి. నూనె కొంచెం కాగినాక తాలింపు గింజలు ఇట్లా మనం యాడ్ చేసుకోవాలండి. దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు, కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. ఇవి హాఫ్ బాయిల్ అయ్యే వరకు కొంచెం అట్లా వేగనివ్వాలండి. ఈ మెంతికూర పచ్చడి ఆరోగ్యానికి చాలా మంచిదండి. షుగర్ పేషెంట్లకు కానీ, అలాగే రక్తహీనత ఉన్నవారికి కానీ, పిల్లలకు కానీ అందరికీ చాలా మంచిదండి. పప్పులో వేసుకోవటం, కూర వండుకోవటం ఇలా చేయటం వల్ల బోర్ కొట్టినప్పుడు మనం ఇట్లా డిఫరెంట్గా పచ్చడి రూపంలో కూడా చేసుకొని తినొచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ మిశ్రమాన్ని కూడా ఈ తాలింపులో కలిపేసుకొని చక్కగా నూనె పట్టే వరకు ఇట్లా వేపుకోవాలి. నూనె అంతా బాగా చక్కగా ఈ పచ్చడికి చక్కగా మిశ్రమానికి పట్టే వరకు కొంచెం అలా అటు ఇటు మనం కదుపుకుంటూ చక్కగా నూనె అంతా ఈ పచ్చడికి ఇట్లా పట్టేసిద్దండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అలా సర్వ్ చేసుకోవాలి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనందరి కోసం మంచి మాట. మంచిగా ఆలోచించు, మంచిగా మాట్లాడు, మంచి పని చెయ్యి. ఎందుకంటే నువ్వు ఏం చేసావో అదే తిరిగి నీ దగ్గరికి మంచిగా వస్తుంది. ఇదేనండి ఈరోజు మంచి మాట. Thank you so much.